Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ గురు చరిత్రలో ఉన్నటువంటి 21వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. అయితే 20, 21 అధ్యాయాలు చదవడం వల్ల మనకు ఏ ఫలితం అనేటువంటిది లభిస్తుంది అనేటువంటిది ఫస్ట్ తెలవాలి. ఎవరికైతే సంతానం లేదో, సంతానం కలగట్లేదో వాళ్ళు కనుక ఈ అధ్యాయం చదివినట్లయితే సంతానం అయితే కలుగుతుందండి. అంటే మిస్క్యారేజెస్ అవుతుంటాయి కదండి, అబార్షన్స్ జరుగుతూ ఉంటాయి కదా, వాళ్ళు పిల్లలు కావాలనుకుంటారు కానీ అవి పోతూ ఉంటాయి, ఒక 1 మంత్ 2 మంత్స్ అట్లా అయ్యి గర్భం అనేటువంటిది నిలవట్లేదు. సో అలాంటి వాళ్ళు ఈ 20, 21 అధ్యాయాలు చదివినట్లయితే వాళ్ళకు సంతానం అయితే కలుగుతుందండి. ఇప్పుడు మనం చదువుదాం అధ్యాయము. సిద్ధమునీంద్రుడు ఇంకా ఇలా చెప్పసాగారు. పుత్రశోకంతో కిన్నురాలైన నదీ తీరానికి వెళ్తున్న శాంతాదేవిని సమీపించి ఆ బ్రహ్మచారి ఇలా అన్నాడు. అమ్మా, నీవు మూర్ఖంగా దుఃఖించవద్దు. ఈ జనన మరణ చక్రంలో శరీరాలు నీటి బుడగల్లాగా పుట్టి నశిస్తుండడం సహజమే. కర్మానుసారం పంచభూతాల కలయిక వలన శరీరం ఏర్పడి కర్మ తీరిపోగానే పంచభూతాలు విడిపోవడం వలన శరీరం నశిస్తుంది. మాయకు వశులైన మానవులు తమ దేహమే తామన్న భ్రాంతిని పొంది బిడ్డ, భార్య, మిత్రుడు అనే మమకారం పెంచుకుంటారు. వారు సత్వ గుణముల వలన దేవతత్వాన్ని, రజోగుణము వలన మానవతత్వాన్ని, తపోగుణము వలన అధోగతిని పొంది కర్మఫలం అనుభవిస్తారు. ఈ సృష్టిలో ఇది ఎవరికైనా తప్పదు. అది తెలిసిన జ్ఞానులు పుట్టుక వలన సంతోషాన్ని కానీ మరణం వలన దుఃఖం కానీ పొందరు. వారి వారి కర్మలను అనుసరించి కొందరు బాల్యంలోనే వారి జీవితాన్ని చాలిస్తారు. నిజానికి శరీరము రక్తము, మాంసము మొదలైన ధాతువులతో నిండి మలినమైనది. బుద్ధిమంతులు ఇట్టి శరీరాన్ని నిత్యము ప్రియము అని భావించరు. ఇవి ఎన్నిన్ని జన్మలలో ఎవరికెవరి తల్లులో బిడ్డలో భర్తలో ఎవరికెరుక, ఇతడు నీ బిడ్డడన్న భ్రాంతితో శోకిస్తున్నావు. ఆ మమకారాన్ని విడిచి శాస్త్ర విధిని అనుసరించి అంత్యక్రియలకై వారికి బిడ్డను అప్పగించమని చెప్పారు. ఆ మాటలు విని శాంతాదేవి, అయ్యా, మీరు కరుణతో ఉపదేశించినది ధర్మమే, కానీ అది నా మనసులో కొంచెం కూడా నిలవడం లేదు. జనన మరణాలకు మూలం కర్మే అయితే భగవంతుని సేవ వలన నశిస్తుందని పెద్దలు ఎలా చెప్పారు అని గట్టిగా ఆ స్వామితో వాదిస్తున్నది. నాకు పూర్వకర్మ దోషం ఉన్నదని తెలిసే నేను స్వామిని సేవించాను. శ్రీగురుడు నాకు అభయం ఇచ్చి వరమిచ్చాడు. ఇప్పుడు మరి నన్నెందుకు ఇలా ఉపేక్షిస్తున్నాడు? రోగులు వైద్యుడిచ్చే మందుతో జబ్బు తగ్గించుకుంటున్నారు.
పేదవారు శ్రీమంతులిచ్చే ధనంతో కష్టం తొలగించుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఇది ఎంత అద్భుతమైన మాటను. రోగులు వైద్యుడిచ్చే మందుతో జబ్బును తొలగించుకుంటున్నాడు. అలాగే పేదవారు ఏం చేస్తున్నారు? శ్రీమంతులు ఇచ్చేటువంటి ధనంతో వారి యొక్క కష్టాన్ని తొలగించుకుంటున్నారు. అలాగే నేను కూడా శ్రీగురుని సేవించి ఆయన ఇచ్చిన అభయాన్ని నమ్ముకోవడమే నా మూర్ఖత్వమా? ఈ నా బిడ్డ శతాయుష్మంతుడు అవుతాడని ఆయన వరమిచ్చాడు. 100 సంవత్సరాలు బ్రతుకుతాడని ఆయన నాకు వరమిచ్చాడు. నాకు దాపరించిన పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్తు ఆ భగవంతుడే ప్రసాదించిన ఈ ఫలం ఎందుకు విఫలమవుతుంది? విఫలం కావాలి అని ఆయన యొక్క ఈ కీర్తి నలుదిశలా వ్యాపించడానికై ఈ నా దేహాన్ని కూడా ఆయనకే సమర్పిస్తాను అన్నది. అప్పుడు ఆ బ్రహ్మచారి, అమ్మా, అలా అయితే ఇక్కడ దుఃఖించి ఏమి ప్రయోజనము? నీకెక్కడ వరం లభించిందో అక్కడికే ఈ బిడ్డను తీసుకువెళ్ళి అడుగు అని ఉపాయం చెప్పాడు. ఆ తల్లి అందుకు అంగీకరించి ఆ బిడ్డను తన కడుపుకు కట్టుకొని పంచగంగా సంగమంలోని శ్రీగురుడు అధివసించిన ఉదుంబర వృక్షం వద్దకెళ్ళింది. అక్కడ ఆమె పట్టరాని క్రోధావేశంతో అచ్చటి పాదుకలను తన తలను కొట్టుకుంటుండేది. తలకు కొట్టుకుంటూనే ఉంది ఆమె. అప్పుడు రక్తం కారి పాదుకలు తడిచాయి. సాయంత్రం అయ్యేసరికి బ్రాహ్మణులు వచ్చి ఆమెతో, నీవు దుఃఖం అణుచుకొని కర్తవ్యం ఆలోచించు. కొద్దిసేపట్లో సూర్యాస్తమయం అవుతుంది. సూర్యుడు అస్తమించేలోగానే ఈ ప్రక్రియ అంతా పూర్తయిపోవాలి. ఇంకా అక్కడ స్మెల్ కూడా వస్తుంది అని చెప్తున్నారు. అప్పుడు దానిని మాకు అప్పగించమని అడిగారు. ఈ స్థలం ఊరికెంతో దూరము, ఏకాంతము, భయంకరమైన ఈ ప్రదేశంలో మీరు ఇక్కడ ఉండవద్దు, తొందర అని తొందర పెట్టారు. కానీ ఆమె అదేమీ పట్టించుకోకుండా మరింత గట్టిగా పట్టుకొని ఆ బిడ్డను పట్టుకొని ఆ పాదుకలకు తన తల కొట్టుకుంటూనే ఉన్నది. ఆ బ్రాహ్మణులు వేరే దారి లేక ఇక చీకటి పడుతున్నది, ఇక్కడ దొంగల భయం ఉన్నది, మనం ఇళ్ళకు వెళ్ళి రాత్రి ఉపవాసం ఉండి తెల్లవారాక మనము వద్దాము అని చెప్పి వాళ్ళు వెళ్ళారు. ఇంకా వెళ్ళిన తర్వాత ఇక ఆమె ఏం చేస్తుంది, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అప్పుడు గంగాధరుడు శాంతాదేవి మాత్రము ఆ బిడ్డతో పాటుగా శ్రీగురుని సన్నిధిలోనే ఆ రాత్రి అలానే ఉండిపోయారు. పిల్లవాడు ఇక అలా అయ్యి 3 రోజులు అవుతుంది. అప్పుడు తర్వాత 2 రోజులు నిద్రాహారాలు లేకుండా ఏడ్చి ఏడ్చి సొలసిపోయిన ఆమెకు నాటి తెల్లవారుజామున కునుకు పట్టింది. అప్పుడు ఆమెకు స్వప్నంలో శ్రీగురుడు దర్శనమిచ్చాడు. ఆయన జడలు విభూది, పులితోలు, రుద్రాక్షమాలలు. ఇక్కడ చూడండి శ్రీగుడు ఎట్లా కనిపిస్తున్నాడో. శ్రీగుడు జడలు, విభూది, పులితోలు, రుద్రాక్షమాలలుతో దర్శనమిచ్చాడు. ఒక చేతితో దండము, మరో చేతితో త్రిశూలము ధరించి ఉన్నాడు. ఆయన బయట నుండి వీరున్న ఉదుంబర వృక్షం కిందకు వచ్చి ఆమెతో, అమ్మా, నాపై నిష్ఠారాలాడుతావెందుకు? నీ బిడ్డకేమైందమ్మా? నేనిప్పుడే అతనికి వైద్యం చేస్తాను అని విభూది ఆ బిడ్డపైన పూశాడు. పిల్లవాడి ముక్కులోకి గాలి ఊది, అమ్మా, నీకేం అపకారం చేశాను? ఇంకా ఉపకారమే చేశాను. నీ బిడ్డ శరీరం నుండి వెడలిపోయిన ప్రాణవాయువును మళ్ళీ ప్రతిష్ఠించాను. నా మీద కష్టపెట్టుకోవద్దు, నా ఇంకా దుఃఖించవద్దు అని చెప్పి అదృశ్యులయ్యారు. చూడండి, స్వామి ఎంత కరుణామయులో. చదువుతుంటేనే అసలు కన్నీళ్ళు వస్తున్నాయండి. అసలుకు ఎన్నిసార్లు చదివినా మనము దీన్ని భక్తి శ్రద్ధలతో చదివితే కన్నీళ్ళు ఖచ్చితంగా వస్తాయండి. స్వామి ఎంత కరుణామయులో అసలుకు మాటల్లో చెప్పవశం కాదండి. చూడండి, ఇంకా అప్పుడు ఆయన అదృశ్యమైపోయారా. శాంతాదేవి తుల్లిపడి నిద్ర లేచింది. ఆమె అప్పుడు నిద్ర లేచింది. కానీ ఇది నా పుత్ర వ్యామోహం, నా పుత్రుడి మీద ఉన్నటువంటి ప్రేమ వలన ఇలాంటి కల వచ్చిందే కానీ ఇది ఎలా నిజమవుతుంది, మళ్ళీ ఎలా బ్రతుకుతాడు అని ఆమె మళ్ళీ బాధపడింది. నా ప్రారబ్ధం ఇలా ఉంటే శ్రీగురుడు ఏం చేస్తాడు అనుకున్నది. ఇంతలో ప్రక్కన ఉన్నటువంటి ఆ బిడ్డ కదలసాగింది. ఇక్కడ ఆ బిడ్డ కదిలింది. అసలు ఇంకా ఆమె తాకి చూస్తే వెచ్చగా ఉన్నది. అంతలోనే ఆమెకు ఆ శరీరంలో ఏదైనా భూతం ఆవహించిందేమోనని భయమేసి దూరంగా వెళ్ళింది. కానీ పిల్లవాడు లేచి కూర్చుని, అమ్మ ఆకలేస్తున్నది, అన్నం పెట్టు అని ఏడుస్తూ ఆమె వద్దకు వచ్చాడు. ఎంత ముద్దుగా చూడండి ఆ పిల్లవాడి దగ్గరికి వచ్చాడు. అసలు ఆమెకు అప్పుడు అద్భుతంగా సన్యం వచ్చింది. ఆమె బిడ్డకు పాలిచ్చి భర్తను నిద్రలేపి జరిగినదంతా వివరించింది. అప్పుడు ఆ దంపతులు భక్తితో ఆ ఉదుంబర వృక్షానికి ప్రదక్షిణలు సాష్టాంగ నమస్కారం చేసి శ్రీగురుని ఇలా స్తుతించారు. చూడండి, స్వామి ఎంత ప్రత్యక్షంగా కనిపిస్తున్నారో అసలు. ఓ శ్రీ గురుమూర్తి, జయము జయము. సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులైన మీరు భక్తులపై వాత్సల్యంతో మానవ రూపం ధరించారు. వారి హితం కోరి నిరంతరము వారిని కనిపెట్టి కాపాడి తరింపజేయడానికై ఈ క్షేత్రంలో వెలిశారు. భక్తుల తాపాలను హరించే మీ మహత్యాన్ని వర్ణించడం ఎవరి తరమూ కాదు. తల్లి వలె మీరు మా తప్పులు క్షమించి కృపచూప మిమ్ములను శరణు వేడుతున్నాము. తర్వాత వారు పిల్లలతో సహా వెళ్ళి సంగమ స్నానం చేసి ఆ నీటితో గురుపాదుకలు కడిగి శుభ్రం చేసి ఉదుంబర వృక్షాన్ని పాదుకలను అభిషేకించి పూజించారు. ఇంతలో సూర్యోదయమైంది. అప్పుడు వాళ్ళు ఇంకా ఆ కార్యక్రమాలన్నీ చేయాలి కదండి. అప్పుడు వాళ్ళు బ్రాహ్మణులు అందరూ వచ్చారు అక్కడ ఆ గ్రామానికి. అప్పుడు ఆ బాలుడు బ్రతికి ఉండడం చూసి ఆశ్చర్యపడి శ్రీగురు మహిమను కొనియాడారు. ఆ దంపతులు ఆనందంతో బ్రాహ్మణులకు భోజనం పెట్టారు. తర్వాత ఆ పిల్లవాడు విద్య వినయ సంపన్నుడు, దీర్ఘాయువు, భాగ్యవంతుడు అయ్యాడు. కనుక నామధారక, ఈ క్షేత్ర మహిమను వర్ణించడం ఎవరి తరము కాదు. స్వామి గురించి వర్ణించడం ఎవరి తరము అండి. అచ్చటి మేడి చెట్టు మూలంలో శ్రీగురుడు నిశ్చయంగా నిత్య నివాసము చేస్తున్నాడు. అక్కడ ఆయనను భక్తితో సేవించిన వారికి కోరినవన్నీ నెరవేరుతాయి, సందేహం లేదు. అందుకే అచ్చటి మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. శుక్రవారం పారాయణం సమాప్తం. ఇలా అంటే ఇది సప్తాహ పారాయణం చేసే వాళ్ళకి ఇక్కడ వరకు శుక్రవారం పారాయణ సమాప్తం అని వస్తుందండి. డైలీ ఒకటి చదువుకునే వాళ్ళకి ఇదంతా ఏం అవసరం లేదండి. ఇది ఎంత గొప్పగా ఉంది చూడండి, స్వామి ఎలా ప్రత్యక్షమయ్యారో. ఇప్పుడు స్వామి మన ముందు కూడా అలానే అవుతారు. మనం ఎంత భక్తితో మనం చేస్తే అంత భక్తితో స్వామి మన ముందు ఖచ్చితంగా ప్రత్యక్షమవుతారు, మన కోరికలను తీరుస్తారండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you for watching.